ఇవి నెల్లూరు నుంచి తెప్పించినవండి. చాలా బ్యూటిఫుల్ యాక్టివ్ చిక్స్ అండి. Only fighting purpose I will bring its brothers. మరి ఫైటింగ్ మాత్రమే, పందానికి మాత్రమే, పందానికి అవసరంతో నేను తీసుకురావడం జరిగింది. చూడండి, ఇవి ఇంకా 1 మంత్ అవ్వలేదు, 1 మంత్ 6 కావు, ఇవి 2 వీక్స్ 6 అండి. చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇంచుమించు 26 తీసుకోవడం జరిగిందండి. 26 తీసుకోవడం జరిగింది. చాలా యాక్టివ్గా ఉంటాయండి. ఈ వయసులోనే చూడండి, కాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా. ఇప్పటి వరకు నేను చాలా 6 పెంచాను కానండి, ఇంత వీటిని చాలా కేర్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అంతేకాదు మన దగ్గర పావురాలు కూడా ఉన్నాయండి, సాదాలండి ఇవన్నీ. వామర్స్ తీసుకుంటే వెస్ట్ గోదావరి పిఠాపురం నుంచి తెస్తే మళ్ళీ పిఠాపురం వెళ్ళిపోయండి. అవి పిల్లలు పెట్టేసి వెళ్ళిపోయండి. ఈ వామర్స్ ఇవి 3 జతలు తీసుకున్నాను. చాలా చక్కగా ఉన్నాయండి. పిల్లలు ఒక బ్యాచ్ దిగేయండి, మళ్ళీ రెండో బ్యాచ్ గుడ్ల మీద ఉన్నాయండి. చూడండి, మన గ్రేస్ ఫామ్ దాట్ల అండి. చాలా చూడండి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఈవినింగ్ టైం అండి, అందుకే మీకు చూపిస్తున్నాను.